మీ అమ్మకాడి కోరని. kivi, కొంగలు అంటున్నా మీ అమ్మకాడి కోర. ఆడన్నాయిలే ఏట్లో. అంటున్నావా కొంగలు ఇట్లని? అట్టవా ఆకుమా? కాదు kivi, మీ అమ్మకాడి కోరని కొంగలు అంటున్నావా? ఏడన్నాయి? బాయ్ చెప్తున్నావా? ఆట పోదామా? ఏడన్నాయిరా కొంగలు? అవురా? దా. ఆడన్నాయిరా? దా, దా, దా అయితే. బాయ్ చెప్పినావా? <laughs> అవ్వనా? ఏం చేస్తుంది ఆడ? నెత్తిన పెట్టుకుంటుంది అన్నము. నువ్వు పెట్టుకోపో మరి. తింటావే అమ్మమ్మని. చెప్పులు వేసుకోవచ్చు కదమ్మా, వద్దా? బా, ఏం ఉరుకుతుంది రా kivi. బస్సు పోతుంది రే బస్సు. kivi, bus. అబ్బా, అబ్బా, అబ్బా. అదేందమ్మా kivi అట్ట ఉరుకుతుంది? అబ్బా, పూలేందిరా వెరైటీగా ఇవి, వాసన బలొచ్చనాయిరా. అదద పూలు. దారి. చీచీనా, మంచి పూలు కాదా? బా, ఏంది అట్ట ఉరుకుతుంది కివిగాడు? ఆహా. అక్కలు వచ్చినారే.